ఫ్రెంచ్ శాస్త్రవేత్తలు అంతరిక్షంలో మాంసం ఉత్పత్తి మరియు ఆక్వాకల్చర్కు సంబంధించిన వినూత్న ప్రయోగాలు చేయడం ద్వారా అంతరిక్ష యాత్రలకు ఆహార సరఫరా యొక్క క్లిష్టమైన సమస్యను పరిష్కరించడంలో గణనీయమైన పురోగతిని సాధిస్తున్నారు. డాక్టర్ సిరిల్ ప్రిబ్జిలా నాయకత్వంలో లూనార్ హాచ్ ప్రాజెక్ట్ మైక్రోగ్రావిటీ యొక్క ప్రత్యేక వాతావరణంలో చేపలను, ముఖ్యంగా సముద్రపు బాస్ను పండించే లక్ష్యంతో ఒక మార్గదర్శక కార్యక్రమంగా ఉద్భవించింది. దీర్ఘకాలిక అంతరిక్ష అన్వేషణ సమయంలో వ్యోమగాములకు పోషకాహారం యొక్క స్థిరమైన, నమ్మదగిన వనరులను అభివృద్ధి చేయవలసిన అవసరంతో ఈ పరిశోధన నడపబడుతుంది. ప్రయోగ సమయంలో ప్రకంపనలు, హైపర్గ్రావిటీ పరిస్థితులు, కాస్మిక్ రేడియేషన్ మరియు ఇతర అంతరిక్ష సంబంధిత కారకాలతో సహా అంతరిక్ష ప్రయాణానికి సంబంధించిన వివిధ సవాళ్లను చేప గుడ్లు తట్టుకోగలవా అని పరిశోధించడం ప్రాజెక్ట్ యొక్క ప్రాథమిక దృష్టి. ఈ క్రమంలో గుడ్లు ఇప్పటికే కఠినమైన పరీక్షల శ్రేణిని ఎదుర్కొన్నాయి, ఇది మంచి స్థితిస్థాపకతను ప్రదర్శిస్తుంది. తదుపరి దశలో ఈ గుడ్లను ప్రత్యేక అంతరిక్ష నౌకలో అంతరిక్షంలోకి పంపడం జరుగుతుంది. ఇక్కడ అవి పొదిగేవి మరియు మైక్రోగ్రావిటీ వాతావరణంలో పరిపక్వ చేపలుగా పెంచబడతాయి. ఈ పెరుగుదల కాలం తరువాత చేపలు సమగ్ర విశ్లేషణ కోసం భూమికి తిరిగి వస్తాయి. ఈ ప్రయోగం విజయవంతమైతే వ్యోమగాములకు ప్రోటీన్ యొక్క తాజా, స్థిరమైన మూలం, ప్రత్యేకంగా చేపలు వారానికి రెండుసార్లు అందించడం ద్వారా అంతరిక్ష పోషణలో విప్లవాత్మక మార్పులు చేయవచ్చు. ఇటువంటి పురోగతి సిబ్బంది సభ్యులకు ఆహార వైవిధ్యం మరియు పోషక నాణ్యతను మెరుగుపరచడమే కాకుండా భూమి నుండి తిరిగి సరఫరా చేసే మిషన్లపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. అంతిమంగా లూనార్ హాచ్ ప్రాజెక్ట్ దీర్ఘకాల అంతరిక్ష మిషన్ల యొక్క సాధ్యతను మరియు మన గ్రహం వెలుపల మానవ ఉనికి యొక్క భవిష్యత్తును నిర్ధారించే దిశగా గణనీయమైన పురోగతిని సూచిస్తుంది.